Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గుడిలో చామంతి ప్రేమ్ మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో రోజా చూస్తుంది. ఓ, చామంతిని పుట్టినరోజు నాడు గుడికి తీసుకొచ్చావన్నమాట అని చెప్పి వాళ్ళిద్దరినీ వీడియో తీస్తూ ఉంటుంది రోజా. ఇంతలో రామచంద్రయ్య కనిపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడి నుండి పరుగు పెడుతూ ఉంటుంది రోజా. రోజాని రామచంద్రయ్య చూస్తారు. ఇక రోజాని వెంబడిస్తూ, ఏ ఎక్కడికి పారిపోతున్నావే దుర్మార్గురాలా, ఈరోజు నీ అంతు చూడకుండా నేను ఉండలేను అని చెప్పి రామచంద్రయ్య పరిగెడుతూ ఉంటే చామంతి ప్రేమ్ శ్యామల కూడా ఇక రామచంద్రయ్య ఎందుకు పరిగెడుతున్నాడా అని తన వెనకాల పరిగెడుతూ ఉంటారు. ఇంతలో రోజా రామచంద్రయ్యకి దొరికేస్తుంది. నాన్న ప్లీజ్ నన్ను వదలండి, నేనే తప్పు చేయలేదు అనగానే, ఛీ నీచురాలా, నువ్వు తప్పు చేయలేదా? కన్న తండ్రిని జైల్లో పెట్టించావు, అలాగే రాజమణిహారాన్ని నన్ను చంపి తీసుకోవాలనుకున్నావు, ఇంకా నువ్వు బ్రతికుండడం నేను తట్టుకోలేకపోతున్నాను, నిన్ను చంపేస్తాను, కన్న కూతురువైనా సరే ఈరోజు నీ చావు చూడాల్సిందే అనగానే, నాన్న మీకు దండం పెడతాను, నన్ను వదిలేండి, నా బ్రతికేదో నేను బ్రతుకుతాను, ఇక మీ జోలికి రాను అనగానే, నీ నోటి నుండి నాన్న అన్న పిలుపు నాకు చాలా అంటే చాలా అసహ్యంగా ఉంది అని చెప్పి అంటూ ఇక మెడ పట్టుకుని నొక్కుతూ ఉంటారు రామచంద్రయ్య. ఇంతలో శ్యామల అలాగే చామంతి వస్తారు. నాన్న ఆగండి ఆగండి అని చెప్పి పాపం చాలాసేపు ఆపుతూ ఉంటారు. అయినా రామచంద్రయ్య రోజాని ఇక చెంపలు వాయించి చంపాలని కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అరుణ్ వస్తారు. ఇక అక్కడ జరుగుతుందంతా చూసి, ఏ ఎవరు నువ్వు అని చెప్పి ఇక వస్తూ ఉండగానే ఇటువైపు చామంతి షాక్ అవుతుంది. అమ్మో అరుణ్ బాబు చూసేశారు, ఇప్పుడు అక్క గురించి తెలిసిపోతుందేమో అని చెప్పి అనుకునేలోపు ఇక అరుణ్ వచ్చి రామచంద్రయ్యని కొట్టబోతూ ఉంటారు. ఏ ఎవర్రా నువ్వు, ఇది ఇది అనేలోపు ఇక రోజా అక్కడి నుండి ప్రాణభయంతో పరిగెడుతూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే రమాదేవి అలాగే జగదీష్ ఇక గుడి నుండి బయటికి వస్తూ, రోజా ఏమైంది అనగానే, అత్తయ్య అత్తయ్య అది అది అనేలోపు రామచంద్రయ్య అరుణ్ణి వదిలించుకొని ఇక రోజాని వెంబడిస్తూ వస్తారు. కరెక్ట్గా అప్పుడే రమాదేవి జగదీష్ కూడా చూస్తారు. ఇటువైపు చామంతి అలాగే శ్యామల కూడా పరిగెడుతూ అక్కడ ఆగిపోయేసరికి రమాదేవిని చూస్తారు. ఇక రామచంద్రయ్య, ఓ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, నీ అంత తేలుస్తాను అనగానే, ఒరే రామచంద్రయ్య అని చెప్పి జగదీష్ మీదకి వస్తూ ఉంటే జగదీష్ చెంప చెల్లుమనిపించి ఇక రమాదేవి మెడ పట్టుకొని, ఈరోజు ఈ గుడిలో ఖచ్చితంగా నిన్ను చంపాలి, నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కావాలి, అలాగే ఇక్కడి నుండి నేను శాశ్వతంగా జైలుకి వెళ్ళిపోతాను అనగానే ఇంతలో అరుణ్ అలాగే ఇటువైపు హర్షవర్ధన్ చంద్రిక అందరూ ఇక చుట్టూ చేరుతారు. ఏ రామచంద్రయ్య నీకేమైంది అని చెప్పి అంటూ ఉంటారు హర్షవర్ధన్. బాబు మీరా?
మీరేంటి గుళ్ళో ఉన్నారేంటి అనగానే, ఆగు రామచంద్రయ్య, అసలు నువ్వెందుకిలా ప్రవర్తిస్తున్నావు? ఇక్కడ ఉన్న ఈ రమాదేవి నా భార్య, ఎవరనుకుని ఎవరిని ఏం చేయబోతున్నావు? అలాగే నా కోడలు రోజాను కూడా చంపే ప్రయత్నం చేశావని నా కొడుకు చెప్తున్నాడు. అసలు నీకేమైంది? నువ్వు జైల్లో ఉండేవాడివి, బయటికి ఎలా వచ్చావు అనగానే, బాబు మీరు పెళ్లి చేసుకున్నది దిన్నా ఈ రాక్షసినా? అసలు ఇది ఎవరో మీకు తెలుసా బాబు? ఇది పని మనిషి, దీని పేరు రమాదేవి కాదు బాబు, దీని పేరు రమణమ్మ అని చెప్పి ఇక రామచంద్రయ్య నిజాలన్నీ కుండ బద్దలు కొడతారు రమాదేవి గురించి. ఒక్కసారిగా రమాదేవి ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. నాన్న నాన్న అని అంటుంది చామంతి. ఆగు బిడ్డ, ఈరోజు దీని గురించి నిజం మొత్తం చెప్పేసేని నేను దీన్ని చంపి వెళ్తాను అనగానే, రామచంద్రయ్య నీకేమైనా మతి స్థిమితం లేదా? అసలు నువ్వంటే నాకు చాలా అభిమానం. నీ కూతురైన చామంతిని లాయర్ చేయాలని, నువ్వు బయటికి రావాలని మేమనుకుంటూ ఉంటే నువ్వేమో రమాదేవి గురించి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. అమ్మ చామంతి, అసలు మీ నాన్న బయటికి ఎలా వచ్చాడు అంటే జైలు నుండి తప్పించుకున్నాడా అని అంటారు హర్షవర్ధన్. బాబు అనేలోపు ఇంతలో కరెక్ట్గా ప్రేమ్ వస్తారు. ప్రేమ్ను చూసి, బాబు బాబు ఒక్క నిమిషం, మీకు నేను చెడ్డ పేరు తేలేను. ఒకే ఒక్కరోజు బెయిల్పై మీరు నన్ను తీసుకొచ్చారు, కానీ ఇదిగో ఇక్కడున్న దాన్ని చంపేస్తాను అని అంటారు. ఇక ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక హర్షవర్ధన్ అంటారు, ప్రేమ్ నీకేమైంది? రామచంద్రకి ఆరోగ్యం బాగోలేదు, అలాగే తన మతి స్థిమితం తప్పినట్టు అనిపిస్తుంది అని అంటారు హర్షవర్ధన్. బాబు నా మతి స్థిమితం కాదు, ఈ రాక్షసి అలాగే అదిగో ఆ రాక్షసి ఇద్దరూ మిమ్మల్ని నమ్మించి మీ ఇంట్లో చేరారు, మీ గొంతు కోసేస్తారు బాబు, వీళ్ళు ఎవరినైనా చంపేస్తారు అనేలోపు నాన్న నాన్న ఆవేశపడకు అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి. ప్రేమ్ ఇలాగే చేస్తాడు, నీ పుట్టినరోజును మీ నాన్నని బయటికి తేవాలని ఆశ కలిగింది, కానీ తన ఆరోగ్యాన్ని కూడా చెక్ చేయించాలి కదా, ముందు మీ నాన్నని తీసుకువెళ్ళు, లేకపోతే ఎప్పటికీ బెయిల్ రాదు అని అంటారు హర్షవర్ధన్. ఇక రామచంద్రయ్య, నాకేం పిచ్చి బాబు, నాకు కాదు, ఇదిగో వీళ్ళని నమ్ముతున్నా మీకే పిచ్చి. ఏయ్ రమణమ్మ, ఏయ్ రోజా, మీ ఇద్దరిని చంపేదాకా నేను ఎక్కడికి వెళ్ళను, ఎప్పటికీ మీ ప్రాణాలు నా చేతిలోనే పోవాలి అని చెప్పి ఇక రామచంద్రయ్య అక్కడి నుండి ఇక చామంతి తీసుకువెళ్తూ ఉంటే అరుస్తూ ఉంటారు. ప్రేమ్ ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉంటారు. రమాదేవి ప్రేమ్ చెంప పగల కొడుతుంది. ఛీ, నువ్వు నా కన్న కొడుకువేనా? ఆ రామచంద్రయ్యని ఒక్కరోజు బెయిల్పై బయటికి తీసుకొచ్చావా అనగానే, అమ్మా అసలు ఆయనకి మీకు ఏ విరోధమో మాకు తెలీదు, నాతో చాలా బాగా మాట్లాడారు నాన్న, ఆయనకేం పిచ్చిలేదు అనగానే, అయ్యో ప్రేమ్, పిచ్చి పట్టక ఏమవుతుంది, మీ అమ్మ పని మనిషి అంటున్నాడు, అలాగే రోజాను చంపుతున్నాను అంటున్నాడు, రోజా యువరాణి కదా. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే రాజావారు రాణివారిని కూడా తను మెంటల్లీ వీక్ కాబట్టి ఇక వాళ్ళని కూడా చంపింది రామచంద్రయ్య అయ్యుంటుంది. ఇప్పుడు అర్థమవుతుంది. రమ కంగారు పడద్దు, వెళ్దాం పదా అని చెప్పి గుడి నుండి హర్షవర్ధన్ ఇక రమాదేవి ఫ్యామిలీనంతా తీసుకువెళ్తాడు. ఇటు జగదీష్ అలాగే రమాదేవి ఇక జరిగిందంతా గుర్తు చేసుకుని వాళ్ళ చేతులు గజగజ వణుకుతాయి. కానీ ఇప్పుడు హర్ష నమ్మలేదు. కానీ నమ్మే పరిస్థితి ఆ రామచంద్రయ్య తీసుకొస్తాడు. వాణ్ణి జైల్లోనే మట్టు పెట్టాలి అని అనుకుంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా చామంతి రామచంద్రయ్యని చూస్తూ, నాన్న ఎందుకు ఆవేశపడతారు? జరిగిన విషయాలన్నీ నాకు చెప్పారు. నేను లాయర్ అవుతున్నది ఎందుకు? మీలాంటి నిజాయితీ పరులు బయటికి రావాలని. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని చంపాలనుకుంటే మీరు ఎప్పుడు బయటికి వస్తారు? మీరు చేయని తప్పు కూడా ఖచ్చితంగా చేశారని శాశ్వతంగా జైల్లో ఉంచుతారు. అప్పుడు అమ్మ పరిస్థితి నా పరిస్థితి ఏమవుతుంది అనగానే, లేదమ్మా వాళ్ళని చంపేస్తే నువ్వు యువ అనగానే నేను అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు లేదు, నేను ఆ బాబుకి చెడ్డ పేరు తీసుకొచ్చాను, ఆ బాబుని కలవాలి అనగానే, నాన్న ఆ బాబు చిన్నబాబు ఎవరో కాదు అనగానే, ఎవరమ్మా అంత మంచి వ్యక్తి ఎవరు చెప్పు? నీ స్నేహితుడు నన్ను బయటికి తీసుకొచ్చాడు, ఈ రోజుకి వాళ్ళు బ్రతికిపోయారు, నీ పుట్టినరోజున ఇలా అవుతుందని అనుకోలేదు అని అంటారు రామచంద్రయ్య. నాన్న చిన్నబాబు నిన్ను జైలు నుండి బెయిల్పై ఒక్కరోజు బయటికి తీసుకొచ్చారు, కానీ అతను ఎవరో తెలుసా? రమ అమ్మ చిన్న కొడుకు హర్షవర్ధన్. రమ అమ్మకి చిన్న కొడుకు చిన్నబాబు, తన పేరు ప్రేమ్ అనగానే ఒక్కసారిగా రామచంద్రయ్య షాక్ అవుతారు. అంత మంచి మనిషి, దేవుడు లాంటి ప్రేమ్ బాబు ఆ రాక్షసు కొడుకా? నేను నమ్మను, నేను నమ్మను. దాని జాతకమంతా నాకు తెలుసమ్మా బిడ్డ, తెలుసు. నీకు నేను సగమే చెప్పాను, ఇంకో సగం చెప్తాను అనగానే ఇక శ్యామల సైగ చేస్తుంది. శ్యామల, మన ఇద్దరికీ తెలిసిన నిజం చామంతికి చెప్దాము అనగానే వద్దు అని సైగ చేస్తుంది శ్యామల. నాన్న ఇప్పుడు ఎటువంటి నిజాలు తెలుసుకున్నా చేసేదేమీ లేదు. అలాగే నేను చదువుకోవాలి, ఆ ఇంట్లోనే ఉండాలి. ఇప్పుడు మీరిలా రమమ్మపై హత్యా ప్రయత్నం చేస్తే నన్ను ఆ ఇంట్లో కనీసం ఉండనివ్వరు అనగానే, చూడమ్మా చామంతి, ఆ ఇంట్లో నీకు ఉండాల్సిన అవసరమేముంది నువ్వు అనగానే, నాన్న నేను చదువుకొని ఉద్యోగం చేస్తాను, అప్పుడు మనం ప్రశాంతంగా బ్రతకచ్చు. ఇప్పుడు అయ్యగారికి అమ్మగారికి అందరికీ కోపం తెప్పించావు, నిన్ను జైలుకు పంపిస్తాను పదనాన్న, అక్కడైనా ప్రశాంతంగా ఉండు. బయటికి వస్తే మృగాల్ని చూసి నువ్వు మనిషి అన్న సంగతి మర్చిపోతున్నావు అని చెప్పి ఇక చామంతి రామచంద్రని తిరిగి జైలుకు తీసుకువస్తుంది. ఇదేంటి వన్ డే కావాలన్నారు కదా, హాఫ్ డేనే వచ్చేశారు అని అంటారు జైలు అధికారి. చూడండి, జైల్లో ఉంటేనే ప్రశాంతంగా ఉంటారు, బయట చాలా మృగాలు ఉన్నాయి అని చెప్పి మనసులో అనుకుంటూ, అంటే నా పుట్టినరోజు పూర్తయింది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతకీ బెయిలిచ్చినా ప్రేమేరి అనగానే తను పనుందని వెళ్ళిపోయారు, అందుకే నేను అప్పగిస్తున్నాను అని అంటుంది చామంతి. చామంతిని చూసి పాపం బాధపడుతూ, బిడ్డ నువ్వు సంతోషంగా ఉండాలి, అలాగే నిన్ను ఎవరు ఏమన్నా వాళ్ళు చంపేస్తాను అని చెప్పి రామచంద్రయ్య వెళ్తూ ఉంటారు. ఇక శ్యామల చామంతి ఇంటికి చేరుకుంటారు. రమాదేవి, హర్షవర్ధన్, చంద్రిక, రోజా, అరుణ్ అందరూ ప్రేమ్ని నిలదీస్తూ ఉంటారు. వీడు చూశారా, ఆ చామంతి మాయలో పడి మనల్ని కూడా ప్రాణాపాయ స్థితికి తీసుకొచ్చాడు. ఇలాంటి వాణ్ణి ఏం చేయాలి హర్ష అనగానే చామంతి వస్తుంది. ఒసే చామంతి అని చెప్పి చామంతి జుట్టుని పట్టుకోవాలనుకుంటుంది రమాదేవి. అమ్మా అని చెప్పి రమాదేవి చేతిని పట్టుకుంటారు ప్రేమ్. ఎందుకమ్మా ఎందుకు? ఇప్పుడు చామంతి ఏం తప్పు చేసింది? చామంతిని పొద్దున నువ్వు పుట్టినరోజున చూడకుండా తనకి శార్థం అలాగే చెంపదెబ్బలు కొట్టావు. కానీ తను ఒక పరిదని ఇంత హీనంగా చూడ్డం నాకు నచ్చలేదు. అందుకే తను ఆనందంగా ఉండాలని రామచంద్రయ్య గారికి ఒక్కరోజు బెయిల్ తీసుకొచ్చాను. కానీ ఆయన ఎందుకు నీ మీద రోజా వదిన మీద తిరగబడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. నాన్న, అసలు రామచంద్రయ్యకి అమ్మకి ఎక్కడ ఎక్కడ పొంతన ఉంది? అసలు ఆయన ఎందుకు అమ్మనే టార్గెట్ చేస్తున్నారు? అలాగని రోజా వదిన కూడా వదలటం లేదు. దీని వెనకాల ఏదో ఉంది. కానీ ఇప్పుడు చామంతిని బలి చేస్తాను అంటే నేను ఊరుకోను అని అంటారు. చూసారా దీని వెనకాల ఇది ఎంత ట్రైనింగ్ ఇచ్చిందో. ఎప్పటికైనా మన ఇంటి పరువు ప్రతిష్ట కోసం మీరు ఆలోచిస్తున్నారా? దీన్ని బయటికి గెంటేయాలి అనగానే, ఆగురమ్మా, రామచంద్రయ్య నాకు సహాయం చేశాడు, కానీ నిన్ను మాత్రం తను ఎందుకు గుర్తు పెట్టుకుని మరీ నిన్ను చంపాలనుకుంటున్నాడు. అలాగే రోజా దగ్గరికి వచ్చి, రోజా, రామచంద్రయ్య నిన్నెందుకు చంపాలనుకుంటున్నాడు అనగానే, అంటే మామయ్య నేను ఆ రోజు సాక్ష్యం చెప్పాను కదా అనగానే, సాక్ష్యం చెప్పినంత మాత్రాన తను తప్పు చేశాడనుకో అప్పుడు నేనేమీ చేయడు కదా, కానీ మీ ఇద్దరిని ఎందుకు టార్గెట్ చేశాడు? అసలు రామచంద్రయ్యకి నిజంగా మతిస్థిమితం లేదా, లేకపోతే తను చెప్పింది అనగానే, హర్ష అంటే నేను పని మనిషినన్నమాట అనగానే ఇక చామంతి అంటుంది, అమ్మ మా నాన్న మిమ్మల్ని పని మనిషి అన్నందుకు మీరు బాధపడద్దు, మీరు పని మనిషి కాదు కదా అని అంటుంది. ఎంత ధైర్యమే అనగానే, ఎందుకు ధైర్యం ఉండదమ్మా, మా నాన్నకి చాలా నిజాలు తెలిసాయి, కానీ అవి బయటికి చెప్పుకునే స్థితిలో మా నాన్న ఇప్పుడు లేరు. అలాగే పదే పదే పని మనిషి పని మనిషి అంటున్నారు, కానీ ఒకప్పుడు రమణమ్మ అనే పని మనిషి మా నాన్న రామచంద్రకి తెలుసు. తను తన అన్న రాజవంశానికి తీరని అన్యాయం చేశారంట.
మా నాన్న వాళ్ళిద్దరినీ ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళు చేసిన పాపాన్ని ఖచ్చితంగా కోర్టు ముందు ఉంచి వాళ్ళిద్దరినీ జైల్లో పెట్టిస్తారంట. ఇది మా నాన్న అనుకున్నది. నేను కూడా మా నాన్న వైపే ఉండి అసలు రాజావారికి అన్యాయం చేసిందెవరు, రాజావారిని చంపిందెవరు, అలాగే అసలైన వారసులు ఎవరు అన్నది నేను లాయర్ అయ్యాక బయటికి తీస్తాను. అప్పటిదాకా మీరు నన్ను చిన్నబాబుని అనుమానించడం మానేయండమ్మా. ఎందుకంటే చిల్లరగా బ్రతికేదాన్ని కాదు. డబ్బు అనేది ఈరోజు వస్తుంది పోతుంది, కానీ క్యారెక్టర్ అనేది ముఖ్యమమ్మా. ఆ క్యారెక్టర్ నా దగ్గర ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది. ప్రేమ్ బాబు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారు, కానీ నేను ప్రేమ్ బాబుని కావాలనుకోవటం లేదు. ఎందుకంటే నేను చదువుకోవాలి, అసలైన నేరస్తులని కోర్టు ముందు ఉంచి జైల్లో పెట్టించాలి. అప్పటిదాకా నాకు ఎటువంటి ధ్యాస ఉండదు. అయ్యగారు, మా నాన్న ఏదైనా తప్పు చేసుంటే మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే ఇక్కడ మీరు తప్పించి మాకు ఆత్మబంధువు అనేవారు ఎవరు ఉండరు అనగానే, చామంతి మీ అమ్మని తీసుకుని లోపలికి వెళ్ళు అని అంటారు హర్షవర్ధన్. ఇక చామంతి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇటువైపు జగదీష్, రమాదేవి, రోజా ముగ్గురు గదిలోకి వస్తారు. అత్తయ్య, ఒకటి నాకు అర్థం కావటం లేదు. ఆ రామచంద్రయ్యకి నా మీద కోపం, కానీ మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు? అసలు మీకు అలాగే రామచంద్రయ్యకి ఏంటి సంబంధం అని అంటుంది. చూసావా రమా, నీ కోడలు యువరాణి నిన్ను నిలదీస్తుంది, నిజాలు చెప్పు అని అంటారు జగదీష్. రోజా, అది అడగడానికి ఇక్కడికి వచ్చావా? ఆ రామచంద్రకి మతి స్థిమితం లేదు, అలాగే నిన్ను నన్ను టార్గెట్ చేశాడు. వాడిని ఏం చేయాలో అది చేస్తాను, ముందు బయటికి పో అనగానే, అత్తయ్య నేను బయటికి వెళ్తాను. ఇదే ప్రశ్న మామయ్య గారు కూడా అడుగుతారు ఇంకా సేపట్లో, అప్పుడు తనకు కూడా మీరు నిజమే చెప్పాలి అని చెప్పి అక్కడి నుండి రోజా వెళ్తూ ఉంటుంది. ఇటు చామంతి వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటుంది, అమ్మ నాన్న ఖచ్చితంగా రమ అమ్మని అక్కని చంపేస్తాడేమో, నాన్న కొన్ని రోజులు లోపలే ఉండాలి అని అంటూ ఉంటుంది. ఇక చామంతి ఇంతలో ప్రేమ్ వస్తారు. చామ్, మన కథలో ఎన్నెన్ని ట్విస్టులు ఉంటున్నాయో నాకు అర్థం కావటం లేదు. నువ్వు సంతోషంగా ఉండాలని మీ నాన్నని తీసుకొచ్చాను. మీ నాన్నేమో అమ్మని అలాగే వదిని చంపాలనుకుంటున్నారు, కానీ ఏదో జరిగింది కదా అనగానే, ప్రేంబాబు ఆ జరిగిన విషయాలన్నీ మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా బాధపడతారు, అందుకే చామంతి చెప్పాల్సిన రోజే చెప్తుంది అని మనసులో అనుకుంటూ, ప్రేంబాబు ముందు మీరు వెళ్ళిపోండి, అసలే రమ అమ్మ బాధలో ఉన్నారు, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చింది చూస్తే ఇక అంతే సంగతులు అనగానే ఇక ప్రేమ్ అంటారు, చూడు చామ్, ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, నిన్ను పెళ్లి చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటాను, నిషా కాదు 100 మంది అందగత్తెలు వచ్చినా ఈ ప్రేమ్ తలొగ్గుడు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా నీకు చెప్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతాడు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.